మీరు వరద బాధితుల కోసం ప్రకటించినటువంటి కోటి రూపాయలు ఇప్పటిదాకా మీరు ఇవ్వలేదు. ప్రజలారా, అందరూ కూడా మనం తెలుసుకోవాలి, ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వరద బాధితుల కోసం ప్రకటించినటువంటి కోటి రూపాయలు ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదు. ఇది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటువంటి కల్లిబుల్లి మాటలు, మరి వైసీపీ నాయకులు మాట్లాడేటువంటి కల్లిబుల్లి మాటలు ఎవరు కూడా నమ్మకూడదు అనేటువంటి విషయాన్ని ఈ మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. సింహాచలంలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో ఏడు మంది భక్తులు గోడ కూలి మరణించడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు చనిపోయినటువంటి వారి ఆత్మ శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబాలకు ఆదోని జనసేన పార్టీ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉంది. ఈరోజు ఆదోని నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు ఒక విషయాన్ని తెలియచేయాలి. నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు సింహాచలానికి వెళ్ళి అక్కడ ఏదైతే జరిగిందో, ఘటన జరిగిందో అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు శవ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు నిన్నటి రోజున మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి అన్న గారు మాట్లాడినటువంటి మాటలు రాష్ట్ర ప్రజలు, ఆదోని నియోజకవర్గ ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. ఒక్కసారి ఆదోని నియోజకవర్గ ప్రజలారా ఆలోచన చేయండి. సింహాచలంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోండి. కూటమి ప్రభుత్వం ద్వారా జరిగింది, చంద్రబాబు నాయుడు గారి వల్లే జరిగింది, కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ద్వారా జరిగింది, ఆ కుటుంబాలను కూటమి ప్రభుత్వం ఆదుకోలేకపోతా ఉంది, కేవలం ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల రూపాయలు మాత్రమే ఇచ్చి సరిపెట్టుకుంటున్నారు అని చెప్పి మరి నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి అన్న గారు మాట్లాడడం మనం అందరం కూడా చూశాం. ఈరోజు ఆదోని జనసేన పార్టీ నుండి సూటిగా జగన్మోహన్ రెడ్డి అన్న గారిని ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు కూటమి ప్రభుత్వం అక్కడ జరిగినటువంటి ఘటన వెంటనే తెలుసుకొని ప్రతి కుటుంబానికి, చనిపోయినటువంటి ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం వెంటనే ప్రకటించింది. గాయపడినటువంటి వారికి మూడు లక్షల రూపాయల్ని ప్రభుత్వం వెంటనే ప్రకటించింది. ఘటన జరిగినటువంటి వెంటనే మరి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు వెంటనే అక్కడికి వెళ్ళి అధికారులతోటి సమీక్ష చేసి ఎలా జరిగింది ఘటన అని చెప్పి అధికారులతోటి సమీక్షలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎప్పటికప్పుడు అక్కడ నివేదిక తీసుకుంటా ఉంది రాష్ట్ర ప్రభుత్వం, ఆ కుటుంబాలకు అండగా నిలబడతా ఉంది. ఈరోజు ఆ కుటుంబాలకు అండగా నిలబడుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం పైన జగన్మోహన్ రెడ్డి గారు శవ రాజకీయాలు చేస్తా ఉన్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్న గారిని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఆదోని ప్రజలు కూడా ఒక్కసారి గమనించాలి. పద్నాలుగు సంవత్సరాల అమర్నాథ్ గౌడ్ అనేటువంటి ఒక అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ కు యాభై కిలోమీటర్ల సమీపంలో అమర్నాథ్ అనేటు అమర్నాథ్ గౌడ్ అనేటువంటి ఒక పద్నాలుగు సంవత్సరాల యువకుడు వైసీపీ నాయకులు మా అక్కను ఇబ్బంది పెడతా ఉన్నారు, మా అక్కను హింసిస్తున్నారు అని చెప్పి అమర్నాథ్ మాట్లాడితే ఆ అమర్నాథ్ గౌడిని అతి కిరాతకంగా చంపి అతి కిరాతకంగా చంపి ఆయన్ను కాల్చారు. ఎందుకు ఆ కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించలేదో ఈరోజు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎందుకు ఆ కుటుంబానికి ఒక్క రూపాయి కూడా మీరు సహాయం చేయలేకపోయారు? ఎందుకు ఆ కుటుంబాన్ని మీరు పరామర్శించలేకపోయారు? మరి దీనికి జగన్మోహన్ రెడ్డి అన్న గారు వైసీపీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. అదేవిధంగా ఒక డాక్టర్ అయినటువంటి ఒక డాక్టర్ని మాస్క్ లేనందుకు ఆయన్ని తిక్కవాన్ని చేసి పిచ్చివాన్ని చేసి అతి దారుణంగా ఆయన్ని కూడా చంపబడితే ఎందుకు మీరు ఆ కుటుంబాన్ని పరామర్శించలేదు? మరి ఎందుకు ఆ కుటుంబాన్ని మీరు ఆ కుటుంబానికి ఒక్క రూపాయి కూడా మీరు సహాయం చేయలేకపోయారో మరి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. అదేవిధంగా ఒక వీడియో తీసుకొని ఒక మా ముస్లిమ్స్ కుటుంబం ఒక మా ముస్లిమ్స్ కుటుంబం మొత్తం కుటుంబం కుటుంబమే ఫ్యామిలీ మొత్తం వీడియో తీసుకొని వైసీపీ నాయకులు పెట్టేటువంటి హింసలకు, వైసీపీ నాయకులు పెట్టేటువంటి చిత్రహింసలకు, వైసీపీ నాయకులు పెట్టేటువంటి ఇబ్బందులను మేము తట్టుకోలేకపోతున్నామని చెప్పి కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంటే ఎందుకు ఆ కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించలేదో సమాధానం చెప్పాలి. ఎందుకు మా ముస్లిమ్స్ కుటుంబాన్ని కుటుంబం దగ్గరికి వెళ్ళి ఆ కుటుంబాలకు న్యాయం చేయలేదో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఎందుకు ఆ కుటుంబానికి ఒక్క రూపాయి కూడా మీరు ఇవ్వలేదో మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. ఇలా వైసీపీ ప్రభుత్వంలో అనేకంగా జరిగాయి.
ఏ ఒక్కరికి కూడా వైసిపి ప్రభుత్వంలో అన్యాయానికి గురైనటువంటి ఏ ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క కుటుంబాన్ని కూడా ఆదుకోలేనటువంటి పరిస్థితి రాష్ట్రంలో మనం అందరం కూడా చూశాం. ఈరోజు ప్రజలకు నేను ఒక్కటే తెలియజేస్తున్నాను, కేవలం వైసిపి పార్టీ లబ్ధి కోసం, జగన్మోహన్ రెడ్డి గారి లబ్ధి కోసం మాత్రమే ఈరోజు మాట్లాడుతున్నారే తప్ప మరి ఏరేటువంటి పరిస్థితి లేదు అనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు నేను రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి అన్న గారు నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, ప్రజలను నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కూటమి ప్రభుత్వం ఏం చేయలేదని, కూటమి ప్రభుత్వం ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు చొప్పున వెంటనే ప్రకటించింది. మంత్రులు వెళ్తా ఉన్నారు, హోమ్ మినిస్టర్ గారు అక్కడే ఉన్నారు. ఇది ప్రజల పైన ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి. మరి మీ ప్రభుత్వంలో మీరు ఆదుకోలేకపోయారు, మీ ప్రభుత్వంలో ఒక కుటుంబానికి ఒక రూపాయి కూడా ఇవ్వలేకపోయారు. ఈరోజు మీరు మాట్లాడుతూ ఉంటే ఇంకొక విచిత్రమైనటువంటి మాట కూడా జగన్మోహన్ రెడ్డి అన్న గారు మాట్లాడారు. అది నాకు చాలా బాధ అనిపించింది. మీ ప్రభుత్వ హయాంలోనే ఒక ఎమ్మెల్సీ, మీ వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్సీ దళితుణ్ణి చంపి డోర్ డెలివరీ చేస్తే, దళితుణ్ణి చంపి డోర్ డెలివరీ చేస్తే ఆ కుటుంబానికి ఎందుకు మీరు పరామర్శించలేదు? ఆ కుటుంబానికి మీరు ఎందుకు అండగా నిలబడలేకపోయారు? ఆ కుటుంబానికి ఎందుకు మీరు సహాయం చేయలేకపోయారు? మీరు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. ఒక్కసారి ప్రజలారా ఆలోచన చేయండి. కూటమి ప్రభుత్వం ప్రజల పైన చిత్తశుద్ధి ఉంది. ఎక్కడ ఏ అన్యాయం జరిగినా కూటమి ప్రభుత్వం అండగా నిలబడతా ఉంది అనేటువంటి విషయాన్ని ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక విచిత్రమైనటువంటి మాట మాట్లాడారు, నాకు చాలా బాధ అనిపించింది. ఈరోజు ఏదైతే ఈ సింహాచలంలో జరిగినటువంటి ఘటనలో ఏడుగురు చనిపోయారో, కూటమి ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రకటించింది. వారికి కోటి రూపాయలు వారికి కోటి రూపాయలు ప్రకటించాలే. మరి వాళ్ళు ఇచ్చినటువంటి ఇప్పుడు అమౌంట్తో ఈ కుటుంబాలను లెక్క పెట్టుకొని, ఈ కుటుంబాలను గుర్తు పెట్టుకొని నేను అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి మిగతా అమౌంట్ ఇచ్చి కోటి రూపాయలు ఇస్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా మీరు ఇవ్వలేదే, ఒక్క పైసా కూడా మీరు ఇవ్వలేదు. నాలుగు సంవత్సరాల తర్వాత గుర్తు పెట్టుకొని ఇస్తాననడం చాలా విడ్డూరంగా ఉంది. ఇంకొక విషయం చాలా ఇంకొక విషయం తెలియజేస్తా ఉన్నాం. మన రాష్ట్రంలో వరద బాధితులు, వరద వరద విపరీతంగా వరద వచ్చి రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి వారు వరద బాధితుల కోసం డబ్బును సహాయం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు నేను నా పార్టీ తరఫున కోటి రూపాయలను నేను సాయం చేస్తాను, కోటి రూపాయలు ఇస్తానని చెప్పి ప్రకటించాడు. నా పేరు ఎం పులిరాజు, ఆదోని జనసేన పార్టీ మండల నాయకుడు.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్ళకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.